మీరు నాలుగు సంవత్సరాలకు మౌనంగా ఉంటే మంచిది.
ఆ వాలంటీర్లకి పదివేలు పెంచుతా అన్నాడు, అది పెంచాలి, అది పెంచాలి ఖచ్చితంగా.
యా ఒక్క నిమిషం. అయితే ప్రస్తుతం మనతో పాటు మా ప్రతినిధి ఎంపీరావు ప్రస్తుతం జాయిన్ అవుతున్నారు.
ఇవి చేయకపోతే.
కూటమికి ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవిచంద్ర రెడ్డి గారు, కూటమికి సంబంధించి అనేక రకాలైనటువంటి ప్రచారాలు సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. Congress నాయకులు చంద్రబాబు నాయుడిని అప్రోచ్ అయినట్టుగా, వారు ఏదో కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించినట్టుగా, కానీ అవేవి నిజం కాదు అనే విషయం ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి కార్యాలయం అధికారికంగా ధృవీకరించింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు పవన్ చంద్రబాబు నాయుడు అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అగ్రనాయకత్వానికి ఫోన్ చేసి మోదీకి అమిత్ షాలకి అభినందనలు తెలియజేశారు. పూర్తి అప్డేట్స్ అందించడం కోసం ఎంపీరావు జాయిన్ అవుతున్నారు. ఎంపీరావు, ఏం జరుగుతోంది కూటమికి సంబంధించి? చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార ముహూర్తం ఖరారైంది. ఇక కూటమితో ఆయన సేల్ అయ్యేటువంటి వ్యవహారాలకు సంబంధించి జరుగుతున్న ప్రచారం గురించి.
దాదాపుగా పార్టీ విజయం అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఆ నెక్స్ట్ చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల మీద TDP అధినేత చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. ఇప్పటికే మధ్యాహ్నం TDP బీజేపీ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ కూడా చంద్రబాబు నాయుడు నివాసంలో కలిసి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు చంద్రబాబు కూడా బీజేపీ పెద్దలు అటు మోడీతో పాటుగా అమిత్ షా కూడా ఫోన్ చేసి అభినందనలు తెలిపారు. కేంద్రంలో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేస్తుంది, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుండటం పట్ల చంద్రబాబుకు మోడీకి కూడా మోడీకి అమిత్ షాకు కూడా చంద్రబాబు అభినందనలు తెలిపారు. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమి తిరిగిలేని విజయాన్ని నమోదు చేయడం పట్ల అమిత్ షా చంద్రబాబు అమిత్ షా ప్రధాని మోడీ కూడా చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. ఇదిలా ఉంటే ఈ నెల తొమ్మిదవ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు ఈరోజు సాయంత్రం అంటే మ్యాజిక్ ఫిగర్ మీద అఫీషియల్గా ప్రకటన వచ్చిన తర్వాత ఎనభై సీట్ల మీద ప్రకటన వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నివాసానికి వస్తారని చెప్పి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఈ అఫీషియల్గా మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత సాయంత్రం ఆరు లేదా ఏడు గంటల సమయంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నివాసానికి వస్తారు. అలాగే బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరితో పాటుగా సిద్ధార్థనాథ్ సింగ్ కూడా చంద్రబాబు నివాసానికి వస్తారని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ ముగ్గురు మూడు పార్టీలకు చెందినటువంటి నేతలు కూర్చుని క్యాబినెట్ కూర్పు, ఆ తర్వాత చేయాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించి కూడా మూడు పార్టీల నేతలు కూటమి తరపున చర్చిస్తారని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇప్పటికే ప్రమాణ స్వీకారానికి సంబంధించి ముహూర్తం కూడా కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది.
అయితే ఎంపీరావు, ఇప్పుడు వరకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారం ప్రకారం కూటమికి అధికారికంగా వెల్లడించినటువంటి నెంబర్స్ ప్రకారం నలభై ఆరు స్థానాల్లో ఇప్పటికే కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. ఇవి ట్రెండ్స్ కాదు, పూర్తిగా విజయం విజయం సాధించినటువంటి నెంబర్ నలభై ఆరు. మ్యాజిక్ ఫిగర్ చేరుకోవడానికి ఇంకా కొంత సమయం మిగిలి ఉంది. ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ వైపు కూటమి దూసుకుపోతున్నటువంటి సందర్భంలో అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మాత్రమే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అవ్వాలని చెప్పి అనుకుంటున్నారా?
అంటే దీని మీద ఇంకా ఖచ్చితమైనటువంటి సమాచారం లేదు సార్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అమరావతిలో లేరు. మరి కాసేపట్లోనే ఆయన మంగళగిరికి చేరుకుంటారు. జనసేన కార్యాలయం నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఒక మ్యాజిక్ ఫిగర్కి సంబంధించి ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రకటించుకుంటూ వస్తున్నారు కాబట్టి ఆ మ్యాజిక్ ఫిగర్ కలిస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారని చెప్పి జనసేన వర్గాలు చెప్తున్నాయి.
ఓకే
కాబట్టి సో దానికి సంబంధించినటువంటి అధికార ప్రకటన వచ్చిన తర్వాత దాదాపుగా ఐదు ఆరు గంటల ప్రాంతంలో అధికారికంగా ఈ గెలుపు మీద కూడా ప్రకటన వచ్చేస్తుంది కాబట్టి ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలుస్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అలాగే పురంధేశ్వరి కూడా, పురంధేశ్వరితో పాటుగా ఏపీ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు సిద్ధార్థనాథ్ సింగ్. ఆల్రెడీ మార్క్ ఒకసారి కలిసి చంద్రబాబు అభినందనలు తెలిపారు. మళ్ళీ తిరిగి పురంధేశ్వరితో కలిసి ఆయన సిద్ధార్థనాథ్ సింగ్, అలాగే పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి చంద్రబాబు నివాసానికి వెళ్తారు. ఈ ముగ్గురు కూర్చుని ఏం చేయాలి నెక్స్ట్, what next అనే దాని మీద కూడా ఆలోచించి, అలాగే క్యాబినెట్ కూర్పు, ఇతరత్ర అంశాలు, అలాగే ప్రమాణ స్వీకారానికి ఎవరెవరిని ఆహ్వానించాలి, ప్రమాణ స్వీకారం ఇప్పుడు ఇప్పటివరకు అయితే అమరావతిలోనే ప్రమాణ స్వీకారం అని అనుకుంటున్నప్పటికీ కూడా సెకండ్ ఆప్షన్గా కూడా పెట్టుకున్నారు. తిరుపతిలో కూడా ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. తొమ్మిదో తేదీనైతే ప్రమాణ స్వీకారం కన్ఫర్మ్, కానీ ప్లేస్ అనేది అది అమరావతి తిరుపతి అనేది ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. తొమ్మిదో తేదీ పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం అయితే ముహూర్తం కూడా ఖరారైనట్లుగా తెలుస్తుంది. సో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరెవరిని ఆహ్వానించాలి, జాతీయ స్థాయిలో ఏ నేతలను ఆహ్వానించాలి అనే దానికి సంబంధించి చర్చించడంతో పాటుగా క్యాబినెట్ కూర్పుకు సంబంధించి కూడా
ఎంపీలో మీరు కంటిన్యూస్గా TDP యాక్టివిటీస్ ఫాలో అవుతూనే ఉన్నారు. గడిచిన కొన్నేళ్లుగా మీరు TDP కి సంబంధించిన యాక్టివిటీస్ ఫాలో అవుతున్నారు.
సార్
TDP లో ఈసారి చావోరేవో అన్నట్టు మొత్తం ఎంటైర్ కుటుంబం మొత్తం కూడా వచ్చిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి వైఫ్తో పాటుగా కోడలు కూడా రంగంలో దిగి ప్రచారం చేశారు. ఈసారి మొత్తం ఫ్యామిలీ మొత్తం రంగంలో దిగి ప్రచారం చేసినటువంటి సందర్భంలో ఈరోజు ఈ సాధించినటువంటి విజయం గురించి TDP నాయకత్వం ఏం చెప్తుంది?
ఖచ్చితంగా సార్, అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా నారా భువనేశ్వరి కూడా యాత్ర చేపట్టారు. అది ఓదార్పు యాత్ర లాంటి యాత్ర చేపట్టారు, చెక్కులు పంపిణీ చేశారు. చంద్రబాబు జైల్లోకి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ చనిపోయారు. ఒక పక్క భువనేశ్వర్ యాత్ర చేపట్టారు, మరోవైపు నారా లోకేష్ సతీమణి కూడా మంగళగిరి నియోజకవర్గంతో పాటుగా పలు నియోజకవర్గాల్లో కూడా పర్యటించారు. మొత్తంగా నారా ఫ్యామిలీ అంతా కూడా ఎన్నికల ప్రచారం నిర్వహించింది. సో దీంతో ఈ రోజు అందుకున్నటువంటి విజయం వీరందరి కష్టానికి ప్రతిఫలంగానే పార్టీ నేతలు ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా ఊహించలేనటువంటి విజయాన్ని నమోదు చేశామని చెప్పేసి అయితే పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు విదేశీ పర్యటన ముగించుకుని నాలుగు రోజుల క్రితం హైదరాబాద్కు వచ్చినటువంటి సందర్భంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలతో ఆయన భేటీ అయ్యారు. ఆ సందర్భంగా వేవ్ చూస్తే మనకి నూట నలభైకి పైగానే వచ్చేటట్టుగానే అవకాశం ఉందని చెప్పేసి చంద్రబాబు చెప్పినట్లుగా అప్పుడు పార్టీ నేతలు చెప్పినప్పటికీ కూడా చాలామంది మెజార్టీ నేతలు అయితే నూట పది నుంచి నూట ఇరవై సీట్ల వరకు వస్తాయని మాత్రమే ఎక్స్పెక్ట్ చేసినటువంటి పరిస్థితి.
Right
అటువంటిది ఇప్పుడు లీడింగ్ చూసుకున్నట్లయితే దాదాపుగా నూట యాభై వన్ ఫిఫ్టీ అబవ్ వెళ్ళిపోతూ ఉంటే ఇది ఖచ్చితంగా ఇదంతా కూడా ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేక వ్యతిరేకత, అలాగే TDP కష్ట TDP చేసినటువంటి కష్టంతో పాటుగా కూటమి పార్టీలు అటు జనసేన కానీ బీజేపీ నేతలు కానీ పడినటువంటి కష్టం వల్ల ఇంత పెద్ద గతంలో అన్నిటి లేని విధంగా TDP చరిత్రలోని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో ఈ రకమైనటువంటి రికార్డు సాధించారు. కానీ ఆ తర్వాత ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఈ స్థాయిలో రికార్డు సాధించినటువంటి పరిస్థితి లేదు. గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఒక్క సీట్లు గత ఎన్నికల్లో వచ్చినాయి. సో ఈసారి ఆ ఫిగర్ను దాటిపోయి కూడా ఇంత స్థాయిలో భారీ మెజార్టీకి ఈ స్థాయిలో సీట్లు వస్తాయనేది మేము కూడా ఊహించలేదని చెప్పి అయితే TDP నేతలు చెప్తున్నారు. దీన్ని నారా ఒక్క చంద్రబాబు కుటుంబమే కాదు, మొత్తం చంద్రబాబు సన్నిహితులు, వారి Nara ఫ్యామిలీతో పాటుగా వారి సన్నిహితులు, బంధువులు అందరూ కూడా ఈ ఈ యొక్క విజయం పట్ల చాలా మామూలుగా వారు వ్యక్తం చేస్తున్నటువంటి ఆనందం అది అది ఆనందం కాకుండా ఈ గతంలో అసలు ఈ స్థాయిలో మనకి పార్టీ అధికారంలోకి వస్తే
right
దాదాపుగా
yes
సరిపోతుంది అనుకున్నాం, కానీ ఈ స్థాయిలో ప్రజలు పట్టం కట్టారని చెప్పేసి ఒక భావోద్వేగానికి కూడా గురవుతున్నటువంటి పరిస్థితి వారిలో కనిపిస్తుంది.
భావోద్వేగానికి TDP నాయకత్వం కూడా గురవుతున్నట్టు పరిస్థితి ఎక్స్పెక్ట్ చేయనటువంటి, ఊహించినటువంటి విజయమే దాదాపుగా సొంతమైంది TDP కి. అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది.
మురళి, అలాగే మహిళలందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి ఓటేస్తే లబ్ధి పొందిన వాళ్ళంతా వచ్చి ఓటేశారు అని ఒక ప్రచారం జరిగింది, కానీ వాస్తవానికి వాళ్ళంతా TDP ని గెలిపించారు.
అది అది మహిళల విషయంలో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు కూడా అనుకున్నారు, పసుపు కుంకుమ విపరీతంగా ఇచ్చాం కాబట్టి నేను గెలిచిపోతున్నానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటే అదే మహిళల తీర్పు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చింది.
రైట్, ఒక్కసారి
ఇప్పుడు కూడా మళ్ళీ అదే సిచ్యువేషన్ క్రియేట్ అయింది.
సో మీరు అర్థం చేసుకోవాల్సిన మహిళల విషయంలో కొంచెం జాగ్రత్తగా గమనించుకోవాలి.
మనసులో చాలా దా దాగి ఉంటుంది అలా విషయం మీరు.
రైట్, దీప్తి అండ్ మురళి, ఒక్కసారి ఒకసారి.
రైట్.